ఏపీ ఐఏఎస్ అధికారి సిద్ధార్థ్ కౌశల్ రాజీనామా చేశారు. ఈ వార్త సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తోంది. ఎందుకంటే ఆయన రాజీనామాకు అసలైన కారణం ఏమిటన్నదో ఇప్పుడు హాట్ టాపిక్. సిద్ధార్థ్ కౌశల్ స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఇది పూర్తిగా వ్యక్తిగత నిర్ణయమని, తనపై ఎలాంటి ఒత్తిడి లేదని స్పష్టం చేశారు. అయితే కొన్ని వర్గాల్లో వేధింపులు, ఒత్తిళ్లే కారణమంటూ ప్రచారం జరుగుతుండటంతో ఆయన ఓ ప్రకటన విడుదల చేసి క్లారిటీ ఇచ్చారు. ఈ ప్రకటనలో సిద్ధార్థ్ కౌశల్ ఏమన్నారంటే, తనపై వచ్చిన ఆరోపణలు నిరాధారమని, అటువంటి వాటిని ఖండిస్తున్నానని, ఈ నిర్ణయం పూర్తిగా కుటుంబ సభ్యులతో చర్చించి తీసుకున్నాననేది అన్నారు. అంతేకాదు, గత కొంతకాలంగా ఏపీలో పనిచేసే అవకాశం దక్కడం తన అదృష్టంగా భావిస్తున్నానని రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. siddharth kaushal 2012 batch ఐపీఎస్ అధికారి, కడప, కృష్ణా, ప్రకాశం జిల్లాలో ఎస్పీగా సేవలందించారు. ప్రస్తుతం ఏపీ డీజీపీ కార్యాలయంలో ఎస్పీగా ఉన్న ఆయన ఇటీవలే వీఆర్ఎస్ కు దరఖాస్తు చేశారు. ఇప్పటికీ ఈ రాజీనామా వెనుక నిజమెంత, నిజంగా పూర్తిగా వ్యక్తిగత కారణాలేనా లేక మరేదైనా కోణముందా అన్నది కాలమే సమాధానం చెప్పాలి. కానీ సిద్ధార్థ్ కౌశల్ ఓ మేటి అధికారి, ప్రజల మనసులో తనదైన ముద్ర వేసుకున్నారు.